జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అత్యద్భుతమైన మూలిక గురించి మీకు చెప్తాను. ఈ మూలిక ప్రయోగాలు ఏంటిది, ఇది ఏ మూలిక, అసలు ఏ రోజు తేవాలి, ఎలా తేవాలి, దేనికి దేనికి ఉపయోగించాలి అనేది చెప్తాను. జాగ్రత్తగా వినండి. ఇది మనకి చూడండి, చాలామంది గుర్తుపట్టే అవకాశం ఉంది. అంటే తాంత్రిక విధంలో మూలికలతో ఉండే వాళ్ళకైతే కొంచెం ఐడియా వస్తుంది, దీని గురించి గుర్తుపడతారు. చూడండి, ఒకసారి గమనించండి బాగా. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన మూలిక అన్నమాట. ఇది మేము అమావాస్య ఆదివారం రోజు, అంటే దీపావళి రోజు మనకి అమావాస్య వచ్చింది కదా, ఆ రోజు ఇది తేవడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ రోజు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అన్నమాట. ఏ మూలిక అయినా దానికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన మూలికలు ఉంటాయి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మూలిక ద్వారా మనకి ప్రయోజనం ఏంది అంటే సర్వవిధ గ్రహ దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి శత్రువులు చేసిన ఎటువంటి ప్రయోగం, చెడు ప్రయోగాలు ఏదైనా సరే తొలగిపోవడం అనేది జరుగుతుందన్నమాట. జన ధన ఆకర్షణ ఈ మూలికతోని జరుగుతుంది. చాలా అద్భుతమైన మూలిక. చూడండి, ఒకసారి గమనించండి. దీన్ని పూజ చేసి చేయడం జరిగింది. ఇప్పటికి నేను చాలా మందికి కూడా కట్టాను, ఇది. దాన్ని కట్టడం ద్వారా మనకి 7 రోజుల్లో రిజల్ట్ వచ్చిందని చాలా మంది కూడా చెప్పారనమాట. కొంతమందికి ఏమో టైం పట్టింది, ఎందుకంటే ఉన్నమాట చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కొంతమందికి 7 రోజుల్లో రిజల్ట్, కొంతమందికి 11 రోజుల రిజల్ట్ ఇట్లా రావడం జరిగింది. కొంతమందికి ఏమో కట్టుకున్నాక 1 డేలో కూడా కొంచెం రిజల్ట్ రావడం అనేది జరిగింది. మొత్తం మీద దీని ద్వారా రిజల్ట్ అనేది 100%గా వస్తుంది. ఎందుకంటే దీనికి కావాల్సిన పూజ పునస్కారం ఇవన్నీ కూడా చేసి తీసుకురావడం జరిగింది. నార్మల్గా తీసుకురాలేదు. దానికి సంబంధించిన టైంలో, రాత్రి టైంలో మనకి దీపావళి రోజు రాత్రి దానికి కావాల్సిన పూజలు అవన్నీ, బలీలు అవన్నీ కూడా చేసి ఇది తేవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీని శక్తి అనేది పనిచేస్తుంది అనమాట. ఎవరికైనా సరే పనిచేస్తుంది. ఇది ఆ విధంగా ఈ మూలిక ఉంటుంది. ఒకవేళ ఈ మూలిక మీకు కావాలి అని అనుకుంటే మాత్రం నాకు నంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా మీకు తయారు చేసి నేను పంపిస్తాను. తాయితలాగా తయారు చేసి పంపిస్తాను, మీరు ధరించండి. ఓకేనా? ధరించిన వాళ్ళు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. స్వయంగా కూడా కలిసి తీసుకోవచ్చు. ఓకేనా? ఇది చాలా పవర్ఫుల్గా అయితే పనిచేస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇది తెల్ల జిల్లేడు వేరు. తెల్ల జిల్లేడు చెట్టు చాలా మందికి తెలుసు. తెల్ల జిల్లేడు తాంత్రికంలా 100 రకాలుగా, 100 రకాలు కాదు ఇంకా చాలా రకాలుగా కూడా పనిచేస్తుంది. దానికి సంబంధించిన మంత్రము, తంత్రం ఇవన్నీ కూడా ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. కానీ తెల్ల జిల్లేడుకు మాత్రం చాలా అంటే చాలా పవర్ ఉంటుంది. చాలా శక్తివంతమైన చెట్టు అన్నమాట. దీనికి ఇష్టం ఉన్నట్టు తెస్తే ఇది పనికి రాదు. దీనికి సంబంధించిన మంత్రము, తంత్రము, పూజ, కొన్ని బలులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేసి తీసుకురావాలి. అప్పుడే ఇది మనకి అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతుందనమాట. ఓకేనా? మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. తెల్ల జిల్లేడు చెట్టు నార్మల్‌గా ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. దానికి కావాల్సిన పూజ పునస్కారం తెచ్చుకోండి, పనిచేస్తుంది. కానీ నార్మల్‌గానే పనిచేస్తుంది. దానికి ఒక గడియను, ఒక టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి రహస్యాలు వీడియోలలో చెప్పొద్దు. ఎందుకంటే గురువుముఖంగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని మీరు నేను చెప్తాను ఏం చేయాలో, ఎలా చేయాలో మీరు డైరెక్ట్‌గా కలిసి తీసుకోండి, చేసుకోవచ్చు. మీ పర్సనల్‌గా మీరు చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎటువంటి సమస్య, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు వాట్సాప్‌లో వాయిస్ మెసేజ్ చేయండి. చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం టైం తీసుకుంటాను, వెంటనే ఇయ్యలేను. ఎందుకంటే నాకు కూడా చాలా రకాల పనులు ఉంటాయి కదా! వీడియో చేయకుండా చాలా రోజులు అవుతుందన్నమాట. చాలా బిజీగా ఉన్నాను దేవుని దయ వల్ల. కాబట్టి ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం టైం తీసుకోవాలి, ఓపిక పట్టండి. ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీ సమస్య పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? జై గురుదత్త.